ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము పునరుద్ధాన ప్రత్యక్షతల్లో మరొక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానంలోకి వస్తున్నాం. ఇందులో ఒక ప్రాముఖ్యమైన ప్రశ్న, నిన్నటి రోజున ధ్యానించినట్లుగా విస్తారమైన చేపలు దొరికినప్పుడు యేసు ప్రభుల వారు ప్రేమించిన ప్రియ శిష్యుడు యోహాన్ గారు పేతురుతో అంటారు. ఆయన ప్రభు సుమి అనగానే పేతురు దిగున నీళ్ళలో దిగి, తను బట్టలు లేవు కనుక ఒడ్డుకెళ్ళి బట్టలు వేసుకొని ప్రభువుని సమీపిస్తారు. ప్రభు వారికి భోజనాన్ని సిద్ధపరిచి వారికి బ్రేక్ఫాస్ట్ అందించిన తర్వాత ఆ మంట దగ్గరే సీమోను పేతురుతో మాట్లాడుతూ సీమోను అని పిలుస్తూ ఉన్నాడు. ప్రభుల వారు సీమోన్ ఒకరోజు నేనెవరని జనులు నా గురించి అనుకుంటున్నారు అన్నప్పుడు, అయ్యా నువ్వు మెస్సియావి, నువ్వు అభిషిక్తుడివి, దేవుని కుమారుడివి అన్నప్పుడు, సీమోను ఇది నీకు మనుషులు బయలుపరచలేదు, దేవుడు బయలుపరిచినాడు కనుక నీవు గ్రహించగలిగినావు అని పేతురు అని పేరు పెట్టి పేతురు పేతురు అని పిలిచి, ఈరోజు పేతురు అని పిలవట్లేదు, సీమోను అని పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తూ, సీమోను నీవు వీరందరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ముమ్మారు ఈ ప్రశ్న సీమోన్ అడిగినప్పుడు సీమోన్కి, పేతురు గారికి చాలా ఆయాసము, దుఃఖం. ఎందుకంటే ఒకరోజు ఇదే రీతిగా ఒక రాత్రి మంట దగ్గర యేసు ప్రభుల వారు అప్పగించబడినటువంటి ఆ రాత్రి మంట దగ్గర ముమ్మారు పేతురు బొంకినాడు, నాకు ప్రభు ఎవరో తెలియదు, నాకు ఆయన ఎవరో తెలియదు అని బొంకి తన్ను తాను దూషించుకొని ప్రభుతో సంబంధాన్ని తెంచివేసుకున్నాడు. కానీ వెంటనే పశ్చాత్తాపడ్డాడు, ఎంతో ఆయాసపడ్డాడు, ఎంతో దుఃఖపడ్డాడు. ప్రియమైన వారలారా చూడండి, ముమ్మారు ప్రభువుని కాదని ఎంతో బాధపడ్డాడు. ఇప్పుడు మరలా అదే మంట దగ్గర ముమ్మారు ప్రభు అడుగుతా ఉన్నాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు. ముమ్మారు మరలా జ్ఞాపకానికి వస్తుంది. ప్రభుల వారు దూరం అయిపోయినటువంటి సీమోన్ని మరలా సంపాదించడానికి పేతురు ముమ్మారు బొంకినాడు కనుక ముమ్మారు మరలా ఒప్పుకొని స్థిరపరచబడ్డానికి ఒక అవకాశం, ప్రభు యొద్దకు తిరిగి రావడానికి ఒక పిలుపు, గొప్ప ప్రణాళికను ప్రభుల వారిలో మనం చూస్తూ ఉన్నాం. మనము పాపంలో కొట్టుకుపోకుండా తిరిగి ప్రభులోకి వచ్చి నిలిచి దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలని మన దేవుని తలంపు చిత్తమై ఉంది.
పేతురు తన హృదయంలో ఒక నిశ్చయతను తోటి శిష్యులు ప్రభు ఎదుట, లోకమంతటి ఎదుట కనపరచాలి. ఏంటంటే గొర్రెల్ని మేపడానికి, గొర్రె పిల్లల్ని కాయడానికి లోకంలో దేనిని అధికంగా ప్రేమించకూడదు యేసు ప్రభుల వారిని తప్ప. లోకంలో దేనన్నా అధికంగా ప్రేమించితే ప్రభు సేవ చేయడం చాలా కష్టమైపోతుంది. కనుక ఈ బాధ్యత చేయలేవు. కనుక పేతురు, నన్ను అధికంగా ప్రేమిస్తున్నావా? వీరందరికన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నావా? వీటన్నిటికన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నావా? వీటన్నిటికంటే ఎక్కువగా ప్రేమించితే, వీరందరికంటే ఎక్కువగా ప్రేమించితే అప్పుడు ఈ కార్యం నువ్వు చేయగలవు. విశ్వాసులందరికీ కూడా ఇది వర్తిస్తుంది. మనం లోకంలో దేనైనా చాలా అధికంగా ప్రేమిస్తే తర్వాత ప్రభువుని ప్రేమించలేం. అన్నీ మన జీవితంలో అవసరం, కానీ అది కేవలం అవసరము, అవసరాలు. ఎందుకంటే అవసరాలు తాత్కాలికమైనవి కనుక అది తాత్కాలికమైనటువంటి అవసరం అనేది తాత్కాలికమైనటువంటి ఏర్పాటుని గ్రహించి అది కొంతకాలం వరకే అని గ్రహించాలి. ప్రభు కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదు. ప్రభు కన్నా ఎక్కువగా ఏదైనా మనం ప్రేమించితే తర్వాత చాలా బాధపడతాం. ప్రభువుని ప్రేమించడం కష్టమైతే, ప్రభువుని వెంబడించడం కష్టమవుతుంది, దేవుని పనులు చేయడం కష్టమవుతుంది. కనుక ప్రభు మన ప్రాధాన్యత అయి ఉండాలి. దేవుని చిత్తానుసారంగా ఏదైనా చేయడానికి, ఎంతవరకైనా వెళ్ళడానికి ప్రభు మన హృదయాల్ని, మనసుల్ని ఆయత్తపరచాలని కోరుకుంటున్నాం. దేవుని ప్రేమలో, పునరుత్థాన ప్రత్యక్షతలో వెతికి వచ్చి శిష్యుల్ని బలపరుస్తున్న ప్రభు ప్రేమను, కృపను చూస్తున్నాం. అటువంటి నడిపింపు కృప దేవుడు నిత్యం మనకు కూడా కలగజేసి మనల్ని స్థిరపరచి బలపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. అనేకుల్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, వాక్యం విన్న ప్రతి వారిని దర్శించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.